శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున భగవన్నామ స్మరణం ఎంతో రుచిరా. ఇదండి సబ్జెక్టు. భగవన్నామ స్మరణం ఎంతో రుచిరా. ఆపన్న సంస్కృతిం ఘోరాం యన్నామ వివసో గృణాన్ తతసత్యో విముచ్యేత యద్బిభేతి స్వయంభ. భగవంతుని నామం ఎంత గొప్పదంటే ఎన్నామ వివసో గృవాన్, తెలిసినా తెలియకున్నా ఓసారి నోరారా కీర్తిస్తే చాలు. ఎక్కడ పరమపదంలో కాదు, ఇతరత్ర లోకాల్లో కాదు. ఆపన్న సంస్కృతిం ఘోరాం. సంస్కృతి అంటే పుట్టుట గిట్టుట, ఇది ఒక పెద్ద చక్రం. ప్రతి వస్తువు ఒక రూపాన్ని సంతరించుకుంటుంది, పెరుగుతుంది, క్షీణిస్తుంది, ఇలా నశించి రూపం మారిపోతూ ఉంటుంది. వస్తువులే కాదు, మనుషులు కూడా అంతే. మరి వస్తువులన్నీ కనిపించని దశ నుండి కనిపించే దశ వరకు వచ్చి, దశ నుంచి కనిపించే దశ వరకు వచ్చి, దశ నుంచి దశ అన్నమాట. రకరకాల మార్పులు చెందుతూ కనిపించని దశలోకే చేరిపోతూ ఉంటాయి. ఇది ఒక చక్రం కదా. దశ అంటే దశ అనే అర్థం ఇక్కడ మనకి. ఈనాడు ఒక చెట్టును చూస్తున్నాం అంటే అది మొదట గింజ. ఏ వస్తువులనైతే తనలో చేర్చుకొని ఇంత పెద్ద వృక్షంలా మారిందో తిరిగి అన్నిటినీ వాటిల్లో చేర్చి మరో రూపం తీసుకుంటుంది. ఇది ప్రతి వస్తువులో సతతం నిరంతరం సాగుతూనే ఉంటుంది. దీనికి సంస్కృతి చక్రం అని పేరు అనమాట. ఇందులో పడి తిరుగుతున్న వాళ్ళం మనం కాదంటారా? ఇది మొదటి జన్మ కాదు. ఇదివరకు ఎన్నో జన్మలు ఎన్నో జన్మలు ఎత్తాం. ఎన్ని జన్మలు ఎత్తామో తెలియదు. కొన్ని కోట్ల యుగాలుగా సాగుతూనే ఉంది ఈ చక్రం. ఎంతకాలం తిరుగుతున్నామో కానీ ఈనాడు అది గుర్తించే మానవ జన్మలోకి వచ్చాం మనం. మానవ జన్మ మహోత్కృష్టమైనది అంటారు, మానవ జన్మ ఉత్తమమైనది అంటారు, మానవ జన్మ సంస్కారవంతమైనది అంటారు. ఎందుకంటే మానవ జన్మ గురించి తెలుసుకుంటే మళ్ళీ ఈ చక్రంలో పడాల్సిన అవసరం లేదండి. ఇంతవరకు ఎట్లా వచ్చామో మన చేతుల్లోనే కాదు.
మన చేతుల్లో లేదు అది. కానీ ఇక నుండి ఎట్లా ఉండాలో అది మన చేతుల్లోనే ఉంటుంది మానవ జన్మ ఎత్తిన తర్వాత. ఇది రహస్యం. మరి జరగాల్సింది కూడా నిర్ణయింపబడి ఉంటుంది అంటారు. ఇక మనం చేసేది ఏముంటుంది అంటుంటారు. జరగాల్సింది ఏదో నిర్ణయింపబడే ఉన్నా దాన్ని నువ్వు మార్చుకోవచ్చు. నదీ ప్రవాహం ప్రారంభించి ఎక్కడ చేరుతుంది? నదీనాం సాగరో గతి, సముద్రాన్ని చేరుతుంది కదా. అయితే మధ్యలో ఉన్న గతిని మనం అనుకూలపరుచుకోవటం లేదా మధ్యలో మనం ఆనకట్ట కట్టి వ్యర్థంగా పోయే నీటి గతిని మార్చి వాడుకుంటున్నాం. తిరిగి ఆ నీరు ఎలా ఒకలా తిరిగి సముద్రంలోనూ చేరుతుంది. మధ్యలో ఎంత లాభం జరుగుతుంది? ఇది నీ చేతుల్లోనే ఉండే పని, నీ ఆలోచనలోనే ఉండే పని. అట్లానే మనిషి జీవనం ఎక్కడికి చేరాలో అది తప్పదండి. కానీ అది వేరే మధ్యంలో, వేరే మార్గంలో అది చేరే మధ్యలో మనం మార్చుకోవచ్చు, మౌళ్ళు చేసుకోవచ్చు. పరమాత్మ దివ్య సన్నిధికి వెళ్ళే అవకాశం ఉంది. ఈ సంస్కృతి చక్రం నుండి బయటపడేసి శక్తి, ఈ సంస్కృతి చక్రం నుండి బయటపడేసే శక్తి భగవంతుడి నామానికి ఉంది. అది ఎట్లాగాని చాలామంది ప్రశ్నించవచ్చు. భగవంతుని నామం వలన తతసత్యో విముచ్యేత, గతంలో చేసుకున్న పాపాల గుట్టలైతే ఏవి ఉన్నాయో విముచ్యేత, వదిలేస్తాయి. భగవంతుని నామస్మరణ అనేది చీకటి గదిలో దీపం పెట్టడం లాంటిది. చీకటి ఎలాగైతే తొలగిపోతుందో దీపం పెట్టగానే, మరి భగవన్నామస్మరణ అనేది మనం ప్రారంభిస్తే మన మనసు నిండా నింపుకొని పరిపూర్ణమైన నమ్మకంతో, పరిపూర్ణమైన విశ్వాసంతో మనసును లగ్నం చేసుకొని ప్రారంభిస్తే ఎలాంటి కర్మ వాసనలైనా సరే తుడుచుకొని పోతాయి, పటాపంచలైపోతాయి. మరి స్వామివారు గీతలో 9వ అధ్యాయంలో చెప్పినట్లుగా అపిచేత సుదూరాచార భజతేవ అనన్యబాత్ సాధురేవ, వాడు చెయ్యకూడనివి ఎన్ని చేసినా ఇక నుండి నన్ను తలిస్తే వాడిని సాధువు అనేట్టు నేను చేసుకుంటాను. వాడు ఇంతకాలం ఎన్నైనా తప్పులు చేయమను, పర్లేదు, ఫర్గెట్ అబౌట్ it, అవన్నీ నేను మర్చిపోతాను. ఈ రోజు నుంచి నువ్వు నా మార్గంలోకి వచ్చి నన్ను ధ్యానం చేయటం ప్రారంభిస్తే మంచితనంగా ఉండటానికి సంకల్పిస్తే, 10 మందికి మంచి చేయటానికి నీ మనసు అంగీకరించి నువ్వు ఆ కార్యక్రమాలను ప్రారంభిస్తే నువ్వు నా ప్రియ శిష్యుడు అవుతావు, నా ప్రియపుత్రుడు అవుతావు, నువ్వు నా ప్రియ భక్తుడు అవుతావు అని చెప్పి భగవంతుడు చెప్తాడు. వాణ్ణి లోకం ఆదరించేటట్టుగా నేను చూస్తానని స్వామివారు చెప్పారు. ఇంతకన్నా మనకి మార్గం ఏముంటుందండి? ఎన్నో ఏళ్ల బట్టి మనం పాపాలు చేస్తూ ఉంటాం, క్రూర కర్మలు చేస్తూ ఉంటాం, దౌర్జన్యాలు, దౌష్యాలు, కిరాతకాలు, కీచక పర్వాలు ఎన్నో చేస్తూ ఉంటాం. ఒక్కసారి నేను మనసులో మార్పు తెచ్చుకొని, ఆయుష్ ఉన్నంత వరకు ఒక్కసారి మార్పు తెచ్చుకొని అవన్నీ వదిలేద్దాం, ఆ పాపాలన్నీ నేను చేసినవన్నీ, గతంలో చేసిన పాపాలన్నీ వదిలేద్దాం, తిరోధకాలు ఇద్దాం, అవసరమైతే వాటికి రెక్టిఫికేషన్ చేసుకుందాం. ఒకటికి నువ్వు అన్యాయం చేసావు, లేదా ఒక సమూహానికి నువ్వు ఒక అన్యాయం చేసావు, ఒక వర్గానికి నువ్వు అన్యాయం చేసావు, లేదా ఒక కాలనీకి నువ్వు ఒక అన్యాయం చేసావు, లేదా ఒక గుడిసెవాసులకు నువ్వు అన్యాయం చేసావు. అది నీ చేతిలోనే ఉంది, రెక్టిఫై చేసుకో, వెళ్ళి మళ్ళీ వాళ్ళకి సేవా కార్యక్రమాలు ప్రారంభించు. నీ చేతిలో పవర్ ఉంటే నేను పొరపాటు చేసాను ఆ రోజున అని చెప్పి గర్వంగా చెప్పి చెయ్యి. అక్కడే నీకు రిలీఫ్నెస్ దొరుకుతుంది. అమ్మయ్యా, నేను చేసిన తప్పుకు ఇక్కడే పరిష్కారం దొరికింది. ఏ భగవంతుడి దగ్గరికి వెళ్ళో విన్నవించుకోకల్లా, ఏ హంపి హరప్ప రామప్ప, ఏ అయోధ్య, ఏ ప్రయాగ, ఏ త్రయంబకేశ్వరం, ఏ హిమాలయాలకు వెళ్ళక్కర్లా, మానస సరోవరాలకి. నీ మనసే మానస సరోవరం, నీ బుద్ధే ప్రయాగ హరిద్వారం. మార్చుకో, మంచి చేయటానికి ప్రయత్నం చేయండి. కొట్లాడుకుంటాం మనం, ఎందుకు కోట్లాడుకుంటామో తెలియదు. ఆ కోట్లాడుకుంటే ఇద్దరం కూడా శాశ్వతం కాదు ఈ భూమి మీద అని తెలుసు. తెలిసినా ఎందుకు కొట్లాడుకుంటాం? ఎందుకు జీవితాంతం మాట్లాడుకోకుండా కూర్చుంటాం? ఎందుకు ద్వేషాలు పెంచుకుంటాం, పగలు పెంచుకుంటాం, పరుషమైన పదజాలాలు వాడతాం, మనిషిని చూస్తే కారాలు మిరియాలు నూరుతాం? ఒక జీవితం ఇచ్చినప్పుడు ఆదర్శవంతమైన జీవితంగా తీసుకుందాం. శ్రీకృష్ణుడిది ఆదర్శవంతమైన జీవితం, శ్రీరామచంద్రుడిది ఆదర్శవంతమైన జీవితం.
ఏకపత్ని వ్రతుల్లాగా. ఎందుకని పెడత్రోవబడుతోంది ఈ రోజున సమాజం? ఎందుకని మారిపోతున్నాయి బుద్ధులు కలియుగంలో? అంటే ఒకడిని చూసి ఒకడు నేర్చుకుంటున్నాడు. బుద్ధులు మారిపోతున్నాయి because of parents. మన తల్లిదండ్రుల ప్రవర్తనని బట్టి పిల్లల ప్రవర్తన ఇంపాక్ట్ అవుతుంది. ఈ రోజున 50-60 దాటిన పేరెంట్స్, తల్లిదండ్రులు విష సంస్కృతిలో చిక్కుకుంటున్నారు. ఒకడికి ఇద్దరు భార్యలు, ఆమెకి ఇద్దరు మొగుళ్ళు. ఎన్నో చూస్తున్నాం. సోషల్ మీడియా అనేటటువంటి విష సంస్కృతిలో పడిపోయి వాటిల్లో చూపిస్తున్నవి కూడా చూస్తున్నాం. నిన్నగాక మొన్న ఇద్దరు అడ్వకేట్సే, భార్యాభర్త ఇద్దరు మత్తు మందుకు అలవాటు పడ్డారు. భార్యకు సంబంధించిన ఒక స్నేహితురాలు అమ్మాయిని కూడా మత్తు మందుకు అలవాటు చేసి అమ్మాయికి మత్తు మందు గంజాయి లాంటిది ఇచ్చి భర్త చేత ఆమెను అనుభవింపజేస్తూ అది వీడియో తీసి ఆ వీడియో చూసి ఆనందపడుతుంది. ఒక తన స్నేహితురాల్ని తన భర్తకి వశం చేసి వారిద్దరూ ఎంజాయ్ చేస్తుంటే అది వీడియో తీసి భయపెట్టింది, బ్లాక్మెయిల్ చేస్తాను మీ కుటుంబానికి ఇస్తానని. పోలీస్ కేసు అయింది అది. ఎంత దారుణానికి అంటే మనుషులు రాక్షస ప్రవృత్తి, విష సంస్కృతి, రాక్షస ప్రవృత్తి మనుషుల్లో చేరిపోయింది. ఆడలేదు మగాలేదు ఈ రోజున. శని ఆదివారాలు వచ్చాయంటే వెళ్ళండి పబ్బులు, ఎక్కడ పబ్బులు ఉన్నాయంటే అక్కడికి వెళ్ళి కిట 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 కిటలు ఆడిపోతూ ఉంటారు. లోపల ఏమేం జరుగుతుందో అందరికీ తెలుసు. ఎక్కడా లేని జనం, దేవాలయాల్లో కూడా ఉండని జనం వైన్ షాపుల దగ్గర ఉంటున్నారు. వైన్ షాపుల తర్వాత మెడికల్ షాపుల దగ్గర ఉంటున్నారు. తాగటం, రోగాలు కొని తెచ్చుకోవటం. చెడు ఆకర్షిస్తుంది మనిషిని. రే నాయన, దేవాలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణాలు చొప్పున 40 రోజులు చేయరా మంచి జరుగుతుందంటే ఎవడు వింజావట్లే, ఎవడు వినట్లే. సాయంత్రం శని ఆదివారాలు పబ్బులకి వెళ్ళడానికి రిలాక్సేషన్ దొరుకుతుందంటే వెళ్ళిపోతున్నాడు.
ఆ పబ్బుల ముందు 40 ఏళ్ళు 50 ఏళ్ళు లేడీస్ నిలబడి కంపెనీ కావాలా, మీతో పాటు మేము పబ్బుల్లోకి వస్తాం, ఒంటరిగా వచ్చిన బ్యాచిలర్స్ని అడుగుతున్నారు. లోపల నీతో నేను సరదాగా ఉన్నందుకు 20,000 30,000 ఇవ్వని బేరసారాలు. అక్కడ జంటగా వెళ్తేనే పబ్బులోకి ఎంట్రీ తెలుసా అండి. పెద్ద పెద్ద ఫిలిం స్టార్స్ సినిమాలు లేక పబ్బులు కండక్ట్ చేస్తున్నారు, నిర్వహిస్తున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారు. ఏది ఈజీ మనీను, మనీ సంపాదనకు ఏది ఈజీనో దాని మీద పడిపోతున్నారు. డబ్బు సంపాదన కోసం ఆఫ్టర్ ఆల్ అదే ఉందిలే, ఈజీనే కదా, అది పెద్ద గొప్ప పని కాదు కదా అని ఎట్లాంటి నీచానికైనా దిగజారిపోతున్నారు డబ్బు సంపాదనకి ఈ రోజున. ముఖ్యంగా లేడీస్ కష్టపడట్లే. కొంతమందిని చూస్తుంటే బాధేస్తుంది. షాపింగ్ మాల్స్లో కానీ, డీమార్ట్స్లో కానీ, లేకపోతే రత్నదీపు, లేకపోతే మోర్, ఇలాంటి చోట పనిచేసే ఆడపిల్లలు ఉంటారు. వైభవం అలాంటి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో ఉదయం 8 గంటలకు చిన్న బాక్స్లో అన్నం పెట్టుకొని పొద్దున్నే షాప్కి వచ్చి వచ్చే పోయే వాళ్ళందరికీ ఆ బట్టలన్నీ చూపించి తీరా కొనరు, మళ్ళీ వాళ్ళే మడతలు పెట్టి పెట్టి కష్టపడి ఏ 2ంటికో 3ంటికో అన్నం తిని రాత్రి 8, 9 దాకా ఉండి 9ంటికి బిలబిల బిలబిలమంటూ కుటుంబానికి వెళ్తారు, ఇంటికి వెళ్తారు. వాళ్ళకి ఇచ్చే 8,000 నాన్నకి ఇస్తారు, వేడి నీళ్ళకి చన్నీళ్ళుగా ఉంటుందని. ఆ నాన్నని ప్రబుద్ధుడు తాగి తందనాలాడుతూ ఇంటికి వస్తాడు. వాడు ఏం చేస్తాడో తెలియదు. అప్పుడు ఏం చేయాలి? భార్య పిల్లల పోషణ కోసం తను కూడా ఏ సేల్స్ గర్ల్ గానో, సేల్స్ ఉమెన్ గానో, పని మనిషి గానో, ఆయాగానో చేరి తను సంపాదిస్తాడు. గుట్టు చప్పుడు కాకుండా ఇలా సంసారాలు సాగిస్తున్న వాళ్ళకంతా పాదాభివందనాలు చేయాలి అనిపిస్తుంది. అలాంటి సేల్స్ గర్ల్స్ని చూసినప్పుడు, అలాంటి వాళ్ళని చూసినప్పుడు గుండె తరుక్కుపోతుంది. ఎవరికి ఏ అలా కష్టపడి బతకలేమా, పైసా డబ్బులు లేకుండా నేను ఇక్కడ సంపాదించేస్తున్నాను, ఉమెన్స్ హాస్టల్లో ఉండి ఉద్యోగం చేస్తున్నానని చెప్పి బాయ్ ఫ్రెండ్స్తో ఉద్యోగాలు, లేకపోతే బాయ్ ఫ్రెండ్స్తో ఎంజాయ్మెంట్స్, ఆ డబ్బులు సంపాదన, ఆ డబ్బు ఇంటికి పంపించటం, వాళ్ళు ఎంజాయ్ చేయటం, ఇది లైఫ్. ఈ రోజున ఎందుకు మారింది ప్రభావం? ఒక మనిషికి ప్రభావం ఈజీగా డబ్బు సంపాదించాలి, సుఖాన్ని అనుభవించాలి, ఎంజాయ్ చేయాలి లైఫ్ను, విలాసవంతమైన జీవితం. దానికి సినిమాల కారణం కావచ్చు, సీరియల్స్ కారణం కావచ్చు, ఎదుటి మనిషి ప్రవర్తన కారణం కావచ్చు, మనం చేసే స్నేహాలు కూడా ముఖ్య కారణం కావచ్చు, తల్లిదండ్రులు పట్టించుకోకుండా ఉండటం కావచ్చు.
పాపం పల్లెటూళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు తల్లిదండ్రులకి తెలియదు, తమ బిడ్డలు ఏదో ఉద్యోగం చేస్తున్నారు, సంపాదిస్తున్నారు, కానీ మనకి పంపించేది పంపిస్తున్నారు మన బతుకు కోసం అనుకుంటారు తప్ప. పట్టణాల్లో ఉన్న వాళ్ళకి ఏమైందండి? పట్టణాల్లో ఉన్న తల్లిదండ్రులు ఏమైంది? పిల్లలు ఎలా వెళ్తున్నారు ఏంటి, వాళ్ళకి బండిలకి బండిలు కొనిస్తున్నారు, బైక్స్, కార్లకు కార్లు కొనిస్తున్నారు. ఇక ఉద్యోగాలు వచ్చాయంటే వాళ్ళకి పెట్టరేగిపోతున్నారు. పెద్ద గొప్ప బాంబేలోనో యూఎస్లోనో ఉద్యోగం చేసినట్టు స్టైల్స్, కార్లు, గీర్లు, సంపాదన. నెలకు 50,000 చేతికి అందుతుంటే ఏం ఖర్చు చేయాలో తెలియనప్పుడు ఏం చేస్తారు? భార్యాభర్త ఇద్దరికి ఓ 1,00,000 రూపాయలు, 1,20,000 వస్తే చేతికి ఏం చేయాలి? పిల్ల పుట్టుగా ఉండరు, కనరు. అప్పుడే కంటే గ్లామర్ పోతుందని కనరు కొందరు. కొంతమంది ప్రయత్నం చేసినా పాపం అవ్వదు. ఒకటే ప్లానింగ్, నువ్వు నేను కలిసి ఉందాం, మీ అమ్మా నాన్న వాళ్ళు విడిగా ఉంటారు, మనతో ఉండటానికి వీల్లేదు. దానికి ఒక రీజన్ చెప్తున్నారు, మీ ఇద్దరం కలిసి ఉంటే కష్టాలు తెలుస్తాయండి, వంటలు తెలుస్తాయి నాకు, మాలో మాకు అండర్స్టాండింగ్స్ ఉంటాయి, మేము కొట్టుకున్నాం మళ్ళీ కలుసుకుంటే స్థాయిలోకి వస్తాం. వీళ్ళు కూడా అట్లాగే ఉన్నారు తల్లిదండ్రులు, మనం ఇన్వాల్వ్ అవ్వద్దే, మన దాన మనందరం హాయిగా హ్యాపీగా అని చెప్పి నిర్ణయం తప్ప పట్టుబట్టి లేదా నువ్వు మాతోనే ఉండాలిరా, మేము ఇంతకాలం కష్టపడ్డాను, రెక్కలు ముక్కలు చేసుకుని నీకు వంట చేసి, లేకపోతే మీ నాన్న కష్టపడి సంపాదించి ఏం రెస్ట్ తీసుకోవద్దా, కోడలు వండుతుంటే నేను తినాలని ఉండదా, కోడలు వండుతుంటే కోడలు వంట తినాలని ఉండదా, కొడుకు సంపాదించుకుంటుంటే నేను రిటైర్ అయిపోయి హాయిగా కొడుకు సంపాదన మీద నేను ఎంజాయ్ చేయాలని ఉండదా అని ఎందుకు అడగరండి తల్లిదండ్రులు? అడగట్లే తల్లిదండ్రులు. ఏంటో తెలియదు, ఒక స్వేచ్ఛ ఇచ్చేస్తారు కొడుకులకి, ఎంజాయ్ చేయండి రా మీరు, బెంగళూరు ఉద్యోగం ఓకే ఎంజాయ్, మేము హాయిగా హైదరాబాద్లో ఉంటాం. నాన్న బాంబేలో ఉద్యోగం ఓకే ఎంజాయ్, ఎప్పుడైనా కలుద్దాం. ఒకనొక స్టేజ్లో బొంబాయిలో తండ్రి ఉద్యోగం చేస్తున్నాడు, కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, ఎవరి మానాన వాళ్ళు ఇల్లు తీసేసుకొని బతికేస్తున్నారు సంసారాలతో. ఎందుకంటే డిస్టెన్స్ అండి, ఒక చోట ఉండటానికి వీల్లేదు, డిస్టెన్స్లో ఉన్నాం చాలా అని చెప్తున్నారు. కారణం ఇంకేంటంటే కలిసి చచ్చేది. ఆదివారాలు వస్తే వాళ్ళ దాన్ని వాళ్ళు వెళ్తారు, వీళ్ళ దాన్ని వీళ్ళు వెళ్తారు. ఆదివారం కదే పోనీలే పడుచుదంట, లేకపోతే కొడుకు కోడలు వాళ్ళ దాన్ని వాళ్ళు వెళ్ళని, మనం ఇప్పుడు కూడా పట్టుకోవటం ఎందుకు అని మనకి మనమే త్యాగాలు చేసుకుంటున్నాం మన పిల్లల ఆపేక్ష చూసుకోకుండా.
ఎందుకని పెరిగింది విష సంస్కృతి? చెప్పాను కదా, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు పక్క వాళ్ళు ఎంజాయ్మెంట్ చేస్తే దానికి ఆకర్షితులు అవుతున్నాం. ఈజీ మనీ, డబ్బు సంపాదన ముఖ్యం, విలాసవంతమైన జీవితం ముఖ్యం. ఒకటే వేదాంతం, ఇది లైఫ్, వన్ లైఫ్ ఎంజాయ్ చేయాలి. ఒకడు వన్ లైఫ్, ఈ వన్ లైఫ్లోనే మంచి చేయాలి, సేవలు చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, అమ్మానాన్నలను పూజించుకోవాలి. యాటిట్యూడ్స్లో తేడాలు లేవు. ఒకళ్ళ యాటిట్యూడ్ ఇలా ఉంటే ఇంకోటి యాటిట్యూడ్, మనదే జీవితం, మన ఇద్దరిదే ప్రపంచం. మనకి తల్లిదండ్రులు లేరు, అత్తమామ లేరు, ఎవరూ లేరు. ఉన్ననాళ్ళు కలిసి ఉందాం. ఏదైనా విభేదాలు వచ్చాయి, అభిప్రాయ భేదాలు వచ్చాయి, ఓకే డన్, విడిపోదాం. ఫ్యామిలీ కౌన్సిల్లో ఇష్టపూర్వకంగా వేస్తే వెంటనే విడాకులు వచ్చేస్తాయి. అసలు విడాకులు కూడా లేకుండా ఎంతోమంది గడిపేస్తున్నారు విడిపోయి. అంతవరకు ఎందుకు, మనల్ని ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు మన వాళ్ళు ఆస్తుల గురించి అక్కర్లేదు, ఏం గొడవ లేనప్పుడు ఏదన్నా ఉండిపోను, అదాన్ని నేను ఉంటాను. ఇంకా విచిత్రం ఏంటో తెలుసా అండి, పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు పుట్టి డైవర్స్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడో ఉంటే వీడు సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు వెళ్ళి పిల్లలు చూడటానికి వెళ్తాడు. మొదటిసారి పుట్టిన బిడ్డల్ని పేగు బంధం అని వెళ్ళినప్పుడు స్పందన ఉండదా అక్కడ ఉన్నటువంటి తన మొదటి భార్య మీద? మళ్ళీ అక్కడ ఎంజాయ్ చేస్తారు, మళ్ళీ విడాకులు విడాకులు విడాకులు. ఆ అమ్మాయికి ఏమో రెండో భర్త ఉంటాడు, వీడికి రెండో భార్య ఉంటుంది. అయినా రెండో భార్యని ఇక్కడ వీడి చేస్తాడు, రెండో భర్త మొదటి భర్త వస్తున్నాడు కదా అని కొన్ని రోజులు రిలాక్సేషన్కి కొంత దూరం వెళ్ళిపోతాడు. ఇదే విచిత్రం అండి కల్చర్. మళ్ళీ మొదటి భర్త కొన్ని రోజులు ఉండి ఆ పిల్లలతో ఎంజాయ్ చేసి వెళ్ళిపోయిన తర్వాత రెండో భర్త ఎంట్రీ అవుతాడు. రెండో భార్య అసలు అడగదు మొదటి భార్య దగ్గరికి వెళ్ళి ఏం చేశారు ఆ పిల్లల దగ్గరికి అని. తన కుటుంబాన్ని తను చూస్తున్నాడు జాగ్రత్తగా, తన పిల్లల్ని బాగా చూస్తున్నాడు అనుకుంటుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి సంస్కృతి, ఏమి సంస్కృతి అండి. ఇలాంటి విష సంస్కృతిలో చిక్కుకుపోయాం మనం. ఇదివరకు ఒక నగరంలో కాలనీ వాసులు చాలామంది సాంప్రదాయబద్ధమైన కుటుంబాలు ఉన్న చోట అండి, ఒక నాన్ వెజ్ షాపు అంటే మాంసం అమ్మే దుకాణాలు, చికెన్ కానీ ఏదైనా అమ్మే దుకాణాలు పెడితే ఊరుకుండేవాళ్ళు, యాక్సెప్ట్ చేయరు. ఎక్కడో ఊరికి దూరంగా పెట్టేవాళ్ళు. ఇప్పుడు నడిబొడ్డును పెడుతున్నారు, ఓకే అయిపోయింది. తర్వాత వైన్ షాపులు దేవాలయాల ముందు పెట్టకూడదు ఏదో అనేవాళ్ళు, ఇప్పుడు అన్ని దేవాలయాల ముందే పెడుతున్నారు, అన్నిటికీ యాక్సెప్ట్. అలాగే ఇప్పుడు వీటన్నిటికీ మించి ఇంకో విష సంస్కృతి వచ్చింది.
మన కళ్ళ ముందే, మన ఇంటి ముందే, మన సెంటర్లోనే, మన రోడ్డు మీదే, మన పక్కనే ఓయో హోటల్స్ పెట్టేస్తున్నారండి. డీలక్స్ రూమ్స్ అని. ఓయో అంటే వ్యభిచార కూపాలు, వ్యభిచార ఇళ్ళు, అఫీషియల్గా ఓయో అని పేరుతో ఎన్ని వెలిసాయో తెలుసా అండి, ఎన్ని వెలిసాయో ట్విన్ సిటీస్లో మెయిన్ రోడ్ల మీదే కంఫర్టబుల్ డీలక్స్ రూమ్స్. ఈ చెప్తే చాలా వస్తాయండి, ఇవన్నీ అనవసరం, బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇది మన సంస్కృతి. స్వస్తి భవదీయుడు Naarumanchi.